ఈరోజు రాజేష్ గారు ఆదిరెడ్డి వాసు గారు భారీ మెజార్టీతో నెగ్గితే తిరుపతి కొండ నడుచుకుంటూ వస్తానని చెప్పి మొక్కున్నారు. అలాగే ఆ దేవుడి దయ వల్ల ఆదిరెడ్డి వాసు గారు భారీ మెజార్టీతో నగ్గడం జరిగింది. ఇవాళ రాజేష్ గారు మొక్కు చెల్లించుకోవడానికి ఉమా మార్కండేయ స్వామి గుడి ఇరవై మూడో వార్డు నుంచి పాదయాత్ర చేయడానికి, అలాగే స్వామివారి పాదయాత్ర ఇక్కడ నుంచి పాదయాత్ర చేసి స్వామివారిని ప్రయాణించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఆదిరెడ్డి వాసు గారికి ఇంత పెద్ద ఎత్తున అభిమానం ఉండడం చాలా చాలా సంతోషం. చాలా మందిని చూశాను, వాళ్ళ కుటుంబం గురించి ప్రాణం ఇచ్చే చాలా మంది కార్యకర్తలు ఇలాగే వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు కానీ ఏదన్నా అయితే కానీ ఇలాంటి కార్యకర్తలు ఉండడం చాలా సంతోషం. ఎంతో మంది నాయకులు వస్తారు వెళ్తారు, కానీ ఇలాంటి కార్యకర్తల అభిమానం సంపాదించుకునేది ఆదిరెడ్డి కుటుంబానికి చెల్లింది. ఇవాళ రాజేష్ గారిది ఆయన మొక్కు సుఖ సంతోషాలతో చెల్లించుకుని తిరిగి రావాలని కోరుకుంటున్నాను.
ఆదిరెడ్డి వాసు గారి మీద ఉన్న అభిమానం కొద్దీ నేను ఈ మొక్కు మొక్కుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా ఆయన అఖండమైన మెజారిటీతో గెలవాలని, ఆయనలో ఉన్న లక్షణాలు కూడా మంచి లక్షణాలను చూసి ఏదో విధంగా స్వామి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలని, ఆయన నెగ్గాలని మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా కాకుండా మంత్రిగా మంచి మంచి పదవులు అలంకరించాలని, రాజమండ్రి అభివృద్ధికి తోడ్పడతాడని ఆ ఉద్దేశంతో ఆకాంక్షిస్తూ ఈ ఐదు సంవత్సరాల కాలం మాకు నెరవేరిందండి. ఆయన ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామికి, తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కున్నాం. ఆ మొక్కు చెల్లించడానికి ఈ రోజు బయలుదేరుతున్నాం.
ఆయన మెజార్టీతో నెగ్గిన తర్వాత ఏమనిపించింది?
అది ఇదేంటంటే రాజమండ్రి గడ్డ ఆదిరెడ్డి అడ్డ. ఆయన మంచి మెజారిటీతో రావాలని, తెలుగుదేశం పార్టీకి మంచి గుర్తింపు తీసుకురావాలని, మంచి పదవులు అలంకరించాలని నేను కోరుకుంటున్నాను.
రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి సహజంగా జరుగుతూ ఉంటాయి. అయితే పదవిలో ఉన్నప్పుడు కానీ పదవిలో లేనప్పుడు కానీ ఎంతమంది అభిమానాన్ని మనం చూరగొన్నాం అన్నది ప్రధానమైన అంశం. ఈ విషయంలో ఆదిరెడ్డి కుటుంబం రెండు దశాబ్దాలుగా రాజమండ్రి ప్రజల అభిమానాన్ని చూరగొంటుందనడానికి నిదర్శనమే Innamuri Pradeep గారు, ఆదిరెడ్డి వాసు గారి మిత్రుడైన రాజేష్ ఇక్కడి నుంచి మార్కండేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వరుని దర్శించుకునేదాకా పాదయాత్రగా వెళ్ళడం, కొన్ని వందల కిలోమీటర్లు అతను నడిచి వెళ్ళి ఆదిరెడ్డి శ్రీనివాస్ విజయం పట్ల తన ప్రేమని అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇలాంటి అభిమానాన్ని సంపాదించుకున్నప్పుడే నాయకులు సేవకి మరింత ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. మరింత మందికి సేవ చేసి వాళ్ళ అభిమానం ఏది పట్టుకుపోయేదే ఉండదు, ఏది మిగిలేదే ఉండదు. కానీ ఇట్లాంటి అభిమానం మాత్రమే మిగిలి ఉంటుంది అనడానికి ఇలాంటి వ్యక్తులు నిదర్శనం. సో వీళ్ళంతా కూడా ఇప్పుడు కొత్త టీం వచ్చింది, ఆ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారంతా కూడా మంచి పనులు ప్రజలకి చేయాలని East news కూడా కోరుకుంటూ రామనారాయణ.